హలో బడీస్ని వచ్చేసా, welcome to Mee inti ammai. ఇవాల్టి వ్లాగ్లో హోటల్ స్టైల్ దోశని పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? నేను ఇక్కడ 3 గ్లాసుల నిండుగా బియ్యంని తీసుకుంటున్నాను. మీరు కూడా ఎగ్జాక్ట్గా ఇవే కొలతల్ని ఫాలో అవ్వండి, టేస్ట్లో మాత్రం తిరుగుండదు. 3 గ్లాసుల బియ్యంకి ఒక గ్లాసు నిండుగా డబుల్ మినపగుండ్లను తీసుకుంటున్నాను. అలానే 1 టీ స్పూన్ సగ్గుబియ్యంని కూడా వేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల అటుకులను కూడా వేసుకోండి. ఇవన్నీ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇవి దోశకి మరింత రుచిని పెంచుతాయి. అలానే 1 టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకొని 2-3 సార్లు చక్కగా వాష్ చేయండి. ఇలా వాష్ చేసిన వాటర్ని వేస్ట్గా పడేయకుండా మొక్కలకి వేసుకోండి. ప్లాంట్ గ్రోత్ చాలా బాగుంటుంది. అలా వాష్ చేసుకున్న తర్వాత పిడికెడు అన్నంని కూడా ఇందులో వేసేసి మూత పెట్టేసి 2-3 గంటలు చక్కగా నాననివ్వండి. 2-3 గంటలు నానిన తర్వాత మిక్సర్లో వేసి గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అవ్వకుండా థిక్గా ఉండేలానే చూసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని 8 గంటల వరకు మూత పెట్టేసి పక్కనే ఉంచేసేయండి. అంటే మీరు రేపు దోశలు వేసుకోవాలి అంటే ముందు రోజు రాత్రి ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా పిండి చక్కగా పులిసిపోయి బాగా పొంగి ఉంటుందన్నమాట. అప్పుడు దోశలు చాలా బాగా వస్తాయి. మార్నింగ్ మీరు దోశలు వేసుకునేటప్పుడే ఈ బ్యాటర్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని దోశలు వేసేయండి. ఇంకో టిప్ ఏంటంటే దోశలు వేసేటప్పుడు పెనం బాగా హీట్ అవ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేసేయండి. అలానే దోశలు వేసుకునే ముందు పెనంకి సగం కట్ చేసిన ఉల్లిపాయను రబ్ చేసి ఆ తర్వాత దోశ వేసుకోండి. ఇలా చేయడం వల్ల పెనంకి దోశలు అతుక్కుపోకుండా నీట్గా వస్తాయి.
ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనం యాడ్ చేసిన మెంతులు, సగ్గుబియ్యం, అన్నం, అటుకులు వీటన్నిటి వల్ల దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. దోశలోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఇలా ఎన్ని చట్నీస్ ఉన్నా కానీ నాకు మాత్రం టీ కంపల్సరీ అన్నమాట. నేను మాత్రం దోశని టీతో మాత్రమే తింటాను. మీలో కూడా నాలా దోశని టీతో తినే వాళ్ళు ఉన్నారా? ఉంటే let me know in comment section. ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టేసేయండి. ఇక ఉంటానే మరి, టాటా.